గురుగారు గురూజీ
ఏందిరా ఏమిట్రా ఇప్పుడు దాకా బాగా చచ్చావు కదా అంబడి కొడక, కొత్తలోకి ఏమైందిరా నీకు?
ఏం లేదు గురూజీ, ఒక సాట షూటింగ్ చేద్దామని షూటింగ్కి వెళ్ళాను గురూజీ.
ఏం షూటింగు ఏం షూటింగ్ రోజు
ఆ ఐడియా నీకు ఇస్తామని. అదే గురూజీ, సినిమా షూటింగ్ గురూజీ.
ఏం సినిమా తీస్తున్నావు ఏందిరా?
ఒక ఐడియా వచ్చింది గురూజీ, సినిమా చూద్దామని పల్లెకొండలో.
ఇంతకే పిల్లని చూసావా?
పిల్లగారు రెడీలో ఉంది గురూజీ.
ఆ పిల్లని ఒకసారి నాకు కూడా దర్శనం ఇరా.
అత్తగా గురూజీ పిలుస్తా.
అప్పు ఊరి నా కొడుకు
అమ్మాయి అమ్మాయి
వీడు మంచి ఎద మీద ఉన్నాడండి. ఇప్పుడు అది వస్తే దాన్ని ఏదో చేసేటట్టున్నాడు. పిలువయ్యా, నేను కూడా చూస్తా దాన్ని.
అత్తగా గురూజీ.
అమ్మాయి అమ్మా రామ్మా.
గురువుగారు మంచి పిట్ట పిట్టలాడుతున్నారు గురువుగారు అమ్మాయిలు అరుగు.
ఒరే నువ్వు నాకన్నా ముదుర్రా, ఒకదాన్ని పిలవమంటే రెండు చిలకల్ని పిలిచావురా శిష్య. గురువుని మించిన శిష్యుడయ్యావురా.
అలాగే గురూజీ.
ఇప్పుడు వీళ్ళు ఏం చేద్దాంరా? ఇప్పుడు ఏం చేద్దాంరా వీళ్ళు చెప్పురా.
ఏం చేద్దాం అది?
నేను ఒక చోటు చేయను, నువ్వు ఒకదాన్ని నేను ఒకదాన్ని. అయ్యో చేసుకుందామా?
అత్తగా గురించి ఇది నాది,
అబ్బో అబ్బా కంచులాగా ఉందయ్యా, అసలేమి లేదు.
నువ్వు ఇది తీసుకో, ఇది నాది.
అబ్బో అది మాది.
మరి ఏది కాకుండా ఎట్ట తెస్తావు గురూజీ సినిమాది?
నేను ఒకదాన్ని చూపినా, నేను ఒకదాన్ని చూపిస్తా, వెళ్తావా?
చూపి గురూజీ, మరి నువ్వు, నేను వెళ్తాను.
యాపిల్ తెలుసా? యాపిల్ మొన్న వచ్చిందే లాయర్ గారి ఇంటికాడికి వచ్చింది, దాన్ని పిలిపిమంటావా?
నాకు వద్దులే గురూజీ, నువ్వే చేసుకో గురూజీ.
ఇప్పుడు వీళ్ళు ఏం చేద్దాం అనుకున్నా చెప్పురా.
చెప్పు, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ప్రెసిడెంట్ గారి ఇంటికాడ అన్నప్రాసన, మున్సాబీ గారి ఇంటికాడ చావు కబురు, మన సత్య గారి ఇంటికాడ పెళ్లి చూపులు, ఇవేగా మనం చేసేది పూజలు.
వాళ్ళింటికాడ వీళ్ళింటికాడ అంటావే కానీ నీ ఇంట్లో ఏం చేయవా? వాళ్ళింటికాడ వీళ్ళింటికాడ అని చెప్పటమే కానీ నీ ఇంట్లోకి తీసుకెళ్ళి నీ
అట్టయితే అమ్మగారు లేనప్పుడు నువ్వు ఆ పూజలకి వెళ్తావుగా.
ఒరే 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 ప్రతి ఊరుకోరా. అమ్మగారు లేనప్పుడు అన్నావు అనుకో, అమ్మగారు ఇక్కడ ఎక్కడో ఉంది ఎన్న అనుకో, రేపు పొద్దున్న నాకు
అట్ట కాలే గురూజీ, నేను ఎట్టగొట్ట మేనేజ్ చేస్తాను గురూజీ.
రేపొద్దున ఇప్పుడు చేసే పూజ నాకు రేపు పొద్దున ఉండదు. అమ్మగారు ఏంటంటే
నీకు అప్పుడప్పుడు ఉండలేదు గురూజీ, నేను మేనేజ్ చేస్తా గురూజీ.
నా ఇంటికి వచ్చి నువ్వేం చేస్తావు లంబడి కొడక?
అట్టగా సరే గురూజీ, నేను మా సినిమా చూస్తాను, నువ్వు వచ్చి చూద్దుకొని ఉంటావు.
ఇప్పుడు వీళ్ళిద్దరితో నువ్వు బాగా
వేసుకుంటాను, రెడీలో ఉండు గురూజీ.
బాగా నా పేరు నిలబెట్టాలి.
ఓకే గురూజీ.
ఓకే.
ముగ్గురు ఆపే టైం పట్టింది.